Hi beauties, welcome back to my channel. I'm Gayathri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వ్యాలంటైన్స్ డే స్పెషల్గా beautiful anarkalis gown style kurta sets మనం చూడబోతున్నాం. So without further delay let start Meesho 3 piece kurta set haul. కొత్తగా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫ్యాషన్ ప్రొడక్ట్స్ మీ దాకా వచ్చేస్తాయి. బై the way, వేసుకున్న బ్యూటిఫుల్ గౌన్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. సో ఇది వచ్చి ట్రాన్స్పరెంట్ హ్యాండ్ వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. సో ఇదంతా కూడా లావెండర్ కలర్ చాలా బాగుందని నేను ఉంచుకున్నాను ఈ గౌన్ అయితే. సో ఇలా వచ్చిందనమాట మొత్తం కూడా. సో కింద వరకు కూడా బ్యూటిఫుల్ నెట్ వర్క్, మొత్తం నెట్ మీద బేసిక్గా వర్క్ వచ్చింది. చాలా soft thread work plus sequin work. So దీంట్లో కూడా బ్యూటిఫుల్ రెడ్ కలర్ ఉంది. ఆ గౌన్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. It will be like కింద వరకు వస్తుంది, కొంచెం గ్యాప్ అనేది మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గౌన్ అండి. ఇది వచ్చి మనకి 3 పీస్ సెట్ అనమాట. చాలా చాలా బాగా అనిపించింది నాకు. మొత్తం 3 పీస్ సెట్ నేనైతే ఓపెన్ చేశాను, జస్ట్ మీకు చూపిస్తాను. సో ఎలా ఉంది ఏంటి అని. కంప్లీట్గా లోపల విత్ లైనింగ్తో వచ్చిన బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్, మొత్తం సీక్వెంట్ వర్క్ అనమాట. మొత్తం థ్రెడ్ వర్క్, చాలా సాఫ్ట్గా ఉంది థ్రెడ్. సో సన్న థ్రెడ్ అనమాట, ఎక్కడ గుచ్చుకోవడం ఏం లేదు. మొత్తం వర్క్ అంతా మెటీరియల్ ఇలా వచ్చింది కంప్లీట్గా, ఫుల్ వర్క్, హెవీ వర్క్ తోటి. సో సీక్వెన్స్ ఉన్నాయి దీంట్లో మనకి, అండ్ చిన్న థ్రెడ్ వర్క్ అనేది గోల్డ్ కలర్లో ఉంది. రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ మీకు తెలిసిందే కదా, చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి, మొత్తం జార్జెట్ మెటీరియల్ అనమాట. అండ్ బ్యాక్ వచ్చేసి, ఫ్రంట్ వచ్చి మనకి స్వెట్ హార్ట్ నెక్ లాగా వచ్చింది చూడండి మీరు, చాలా బాగుంది. అండ్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది అనమాట, కొంచెం డీప్ ఇచ్చారు. సో ఫీట్ అండ్ ఫ్లేర్ ఇది. సో మనకి బ్యాక్ థ్రెడ్ కూడా వచ్చింది. సో ఇలా డోరీ అనేది ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ చూసారు కదా. అండ్ ఫీట్ అండ్ ఫ్లేర్లో ఇది అనార్కలి స్టైల్లో వచ్చింది మొత్తం కూడా. మొత్తం వర్క్ ఎంత విడ్త్ ఉందో చూడొచ్చు. సో బ్యూటిఫుల్ గౌన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లోపల లైనింగ్ కూడా ఉందన్నమాట. సో నేను గౌన్ అని ఎందుకు అంటున్నానంటే ఇది చాలా లెంత్ ఇచ్చారు. ఇది లోపల చూడండి లైనింగ్ కూడా మనకి. సో నేను లెంత్ పెట్టుకుంటే నాకు కంప్లీట్గా నేను ఫిల్ అయిపోయాను. సో అందుకనే నేను దీన్ని గౌన్ అని చెప్తున్నాను. అండ్ దీనికి మనకి మళ్ళీ ప్యాంటు చున్నీ కూడా విడిగా ఇచ్చారు. ఇలా వేసుకోవచ్చు, లేదా ఆ కాంబినేషన్లో కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా చాలా బాగుంది. సో మంచి ఫ్లేర్ వచ్చింది చూడొచ్చు మీరు. సో చాలా రాయల్గా ఉంది లుక్ కూడా. రెడ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. వెడ్డింగ్స్కి కూడా ఇది చాలా బాగుంటుంది. మనకి ఇది నెట్ దుపట్టా ఇచ్చారనమాట. కంప్లీట్గా ఇట్లా లేస్ వచ్చింది, మొత్తం వర్క్ అయితే సీక్వెంట్ వర్క్ అనేది ఇలా వచ్చింది. సో కంప్లీట్గా అండ్ మనకి ఇలాగా ప్యాంట్ కూడా వచ్చింది. ఇది పలాజో స్టైల్లో కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. కంప్లీట్ పలాజో కాదు, నార్మల్ ప్యాంట్ స్టైల్లో ఉంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ డ్రెస్, బ్యూటిఫుల్గా ఉంది. జార్జెట్ మెటీరియల్ అనమాట, చాలా బాగుంది. గౌన్ బేసిక్గా ఇది gown cum 3 piece kurta set అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్. ఇవి వెడ్డింగ్స్కి కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పింక్ షేడ్లో ఉందన్నమాట, పింకిష్ రెడ్ కలర్లో ఉంది. దీంట్లో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి, నేను అవి ఇస్తాను మీకు. 3 to 4 shades ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. సో కంప్లీట్గా డ్రెస్ వచ్చి ఇది బాగా ట్రెండ్ అవుతుంది. చినోన్ అనమాట ఇది కంప్లీట్గా. సో చినోన్లో మనకి టాప్ వచ్చింది అండ్ దుపట్టా ఇలా వచ్చింది. దుపట్టా మంచిగా ఇలా వచ్చింది అండ్ ప్యాంట్ కూడా వచ్చింది. చినాన్ కంప్లీట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో చూద్దాం ఎలా వచ్చిందో డ్రెస్ అనేది. సో కంప్లీట్గా ఇలా ఉంది. వర్క్ చూడొచ్చు, కంప్లీట్ సీక్వెన్ వర్క్ అనమాట. ఇది కూడా sequin work and thread work మొత్తం కూడా. సో ఇలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ లోపల మనకి ప్యాడ్స్ కూడా ఇచ్చారనమాట వీళ్ళు. కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. అండ్ లైక్ ప్రాపర్గా ప్రిన్స్ కట్ తోటి ఇలా వచ్చింది చూడండి. కంప్లీట్ షేప్లో కంప్లీట్గా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట డ్రెస్ అనేది. సో అలా ఉంది కంప్లీట్గా అనార్కలి, మంచి స్క్వేర్ నెక్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డీప్ వచ్చింది నెక్ చూడండి. అండ్ మనకి డోరీ కూడా ఇచ్చారు ఇలాగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి హ్యాండ్స్. అండ్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు మీరు, చినాన్ ఫ్యాబ్రిక్ మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. హ్యాండ్స్ వచ్చేసి కంప్లీట్ వర్క్ అయితే ఇలా ఉంది. సో ఇది కూడా ఫీట్ అండ్ ఫ్లేర్ అనార్కలి అనమాట, తెలుసు కదా మీకు. సో ఇలా ఉంది, ఫ్లేర్ వచ్చేసి ఇంత ఉందన్నమాట కంప్లీట్గా. సో వెనకాల ఫాల్ లాగా ఇచ్చారు, సో that ఎగిరిపోకుండా ఉంటుంది డ్రెస్. అండ్ లోపల లైనింగ్ కూడా మనకు కంప్లీట్గా ఉంది. మొత్తం థ్రెడ్ వర్క్ బ్యాక్ నుంచి కూడా చూడొచ్చు, కంప్లీట్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్. చాలా డీసెంట్గా ఉంది వర్క్ అయితే, ఆడ్గా అస్సలు లేదు, చాలా బాగుంది కూడా. అండ్ ఇది వచ్చేసి అనార్కలి, కింద ప్యాంట్ అయితే కనిపిస్తుంది, మంచి ఫ్లేర్ వచ్చింది. వావ్, ఎంత బాగుందో చూడొచ్చు డ్రెస్. దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ అనే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దుపట్టా అయితే మనకి ఇలాగ కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. సో విడ్త్ వచ్చి ఇంత ఉంది, మరి ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. అండ్ లెంత్ అయితే చాలా బాగుంది. సో మీరు కావాలంటే దీన్ని ఓనీలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం తగ్గుతుంది కానీ సన్నగా ఉండే వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది దుపట్టా. అండ్ లోపల కూడా అక్కడక్కడ మనకి ఇట్లాంటి చిన్న సీక్వెన్స్ తోటి ఇచ్చేసారు. సో దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది. దీంట్లో 3 to 4 colours ఉన్నాయండి, అన్నీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. వైలెట్, పర్పుల్స్ అలా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ప్యాంట్. అండ్ ఇది కంప్లీట్గా చూడీ ప్యాంట్ ఇచ్చారు, ఎందుకంటే ఇది అనార్కలి కదా, ప్రాపర్గా చూడీ ఉండాలని చెప్పి. సో కంప్లీట్గా ఇలా చూడీ ఇచ్చారు చూడొచ్చు. చాలా రోజులైంది నేను చూడీ ప్యాంట్స్ చూసి. సో చాలా బాగుందని చెప్పాలి డ్రెస్ వచ్చేసి. కంప్లీట్గా ఎక్కువ చూడీ వచ్చేటట్టు ఇచ్చారనమాట. చూడండి లెంత్ వచ్చేసి ఎంత ప్యాంట్ లెంత్ వచ్చిందో.
సో మామూలుగా ఇక్కడికి ప్యాంట్ అయిపోతుంది. ఇంత చూడి అనేది మనకి ఎక్స్ట్రా ఇచ్చారు. కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. మీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి సెకండ్ డ్రెస్. ఇది చాలా చాలా బాగుంది, బాగా ట్రెండ్ అవుతుంది. మీకు నచ్చితే తప్పకుండా ఈ డ్రెస్ అయితే పర్చేస్ చేసుకోండి. ఇంతకు ముందు డ్రెస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డైలీ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వచ్చిందనమాట. సో చూద్దాం. చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా ముల్ముల్ క్లాత్ ఉంటుంది చూసారా, అలాంటి మెటీరియల్తో దీన్ని స్టిచ్ చేశారనమాట పర్ఫెక్ట్గా. అండ్ మనకి ఇలా నెక్ అనేది ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ డోరీ కూడా ఇచ్చారు వాళ్ళే. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా చాలా పొడుగు ఇచ్చారు, చాలా బాగుంది. సో అనార్కలి స్టైల్లోనే ఉంది ఇది, చూడండి. సో చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఫుల్ హ్యాండ్స్లో ఎలాంటి బ్యూటిఫుల్ డ్రెస్ కావాలనుకుంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా వచ్చిందనమాట. దుపట్టా వచ్చేసి ఇలా ఇచ్చారు. సో కంప్లీట్గా జార్జెట్ మెటీరియల్ మీద మనకి ఇట్లాగా 4 సైడ్స్ అంచులు గుట్టిచ్చేసారు. ఏదైతే మనకి టాప్ ఉందో దానికి తగ్గట్టు చున్నీ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఓన్లీ 2 పీస్ సెట్ అనమాట. అటు చున్నీ అండ్ టాప్ వచ్చింది. బ్లాక్ ప్యాంట్ ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా. సో కుర్తా దుపట్టా సెట్ అనమాట. ఇది అనార్కలి స్టైల్లో ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి కింద దాకా అయితే లేదు, అనార్కలి స్టైల్లోనే ఉంది. సో ప్యాంట్ తప్పకుండా కింద వేసుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంది, సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను ఈ హాల్. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా మోస్ట్లీ రెడ్స్లో దృష్టిలో పెట్టుకుని చేశాను. సెకండ్ డ్రెస్ కూడా రెడ్ ఉందన్నమాట మనకి. సో that's it friend, నచ్చింది అనుకుంటున్నాను ఈ హాల్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, తప్పకుండా చెక్ చేయండి. సో that's ఇంకా చాలా బ్యూటిఫుల్ రెడ్ డ్రెస్సెస్ అనేవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. కుదిరితే వీడియో ఎండింగ్లో కూడా నేను ఆ పిక్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో that వాటి లింక్స్ కింద ఇస్తాను, మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ 3 to 4 డేస్లో కూడా వచ్చే ప్రొడక్ట్స్ ఉన్నాయి. వ్యాలంటైన్స్ డేకి మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. It for day. See you tomorrow. Bye bye.